స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల స్నేహమేరా బ్రతుకుబాటలో నీడనిచ్చే తోడురా అనే పదానికి నిలువెత్తు నిదర్శనం ఈ స్నేహితులు స్నేహితుడి భార్య అనారోగ్యం కారణాల వల్ల మరణించడంతో చలించిపోయిన స్నేహితులు ఆర్థిక సాయాన్ని అందించారు పూర్తి వివరాలలోకి వెళ్తే అక్కనపేట మండలం కుందనవాణిపల్లె గ్రామానికి చెందిన మెతుకురాజు భార్య మెతుకు రాజ్యలక్ష్మి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది దీంతో రామవరం గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో నైంటీ ఎయిట్ నైంటీ నైన్ బ్యాచ్ పదో తరగతి చదువుతున్న రాజు స్నేహితులంతా మానవత దృక్పథంతో తోటి స్నేహితుడికి కుటుంబానికి ఒక లక్ష అరవై వేల రూపాయలు సహాయం అందించారు ఈ డబ్బులను రాజు కూతురు సరస్వతి పేరిట ఫిక్స్డ్ డిపాజిట్ చేసి రాజుకు ఆదివారం బాండ్ పేపరు అందించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా మిత్ర బృందంతో ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా మేమంతా ముందుండి సహకారం అందిస్తామని తెలియజేశారు స్నేహమేర జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల స్నేహమేర బ్రతుకుబాటలో నీడనిచ్చే తోడురా అనే పదానికి నిలువెత్తు నిదర్శనం ఈ స్నేహితులు స్నేహితుడి భార్య అనారోగ్యం కారణాల వల్ల మరణించడంతో చలించిపోయిన స్నేహితులు ఆర్థిక సాయాన్ని అందించారు పూర్తి వివరాలలోకి వెళ్తే అక్కనపేట మండలం కుందనవాణిపల్లె గ్రామానికి చెందిన మెతుకురాజు భార్య మెతుకు రాజ్యలక్ష్మి ఇటీవల అనారోగ్యంతో మృతి చెందింది దీంతో రామవరం గ్రామంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో నైంటీ ఎయిట్ నైన్ బ్యాచ్ పదో తరగతి చదువుతున్న రాజు స్నేహితులంతా మానవతా దృగ్గంతో తోటి స్నేహితుడికి కుటుంబానికి ఒక లక్ష అరవై వేల రూపాయలు సహాయం అందించారు ఎయిట్ నై నైన్ రామవరం స్కూల్ బ్యాచ్ ఎస్ఎస్సి బ్యాచ్ సో రాజుకి వాళ్ళ భార్య అనారోగ్య కారణంతో ఇరువు రోజుల పాపప్పుడు చనిపోవడం జరిగింది రాజుకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఉన్నాయి సో దానివల్ల ఫ్రెండ్స్ అందరూ రామవరం స్కూల్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా కలుసుకొని ఆయనకు ఆర్థికంగా ఇబ్బంది కలగకుండా ఆయనకి సపోర్ట్ చేస్తూ ఆ పాపకి సంబంధించినటువంటి ఎందుకంటే ఇరవై రోజుల పాప అప్పుడే తల్లి చనిపోవడం జరిగింది కాబట్టి ఆ పాప యొక్క బాధ్యతలు ఇప్పుడు రాజుకే ఉన్నాయి సో అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది ఆ కుటుంబానికి కూడా సో అంతవరకు ఎంత కాకుండా కొంతవరకైనా మనం హెల్ప్ చేద్దామని చెప్పేసి మిత్రులందరూ కలిసి కొంత అమౌంట్ని కలెక్ట్ చేసేసి ఒక లక్ష అరవై వేల రూపాయల వరకు కలెక్ట్ చేసేసి పాప పేరు మీద ఫిక్స్ చేయడం జరిగింది అది ఈరోజు ఇవరికి కూడా రాజుకి సపోర్ట్ చేశారు మళ్ళీ ఈరోజు కూడా వచ్చేసి ఒకసారి పాపను కూడా అందరూ ఆశీర్వదించడానికి వచ్చేసారు సో దాని పరంగా ఈరోజు అందరం కూడా ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది నా పేరు సారయ్య మా విలేజ్ కుందవనపల్లి మా విలేజ్కి సంబంధించిన మెతుకు రాజు అనే వాళ్ళ మెసేజ్ కారణంగా చనిపోయడం జరిగింది పాప ఇరవై ఐదు రోజుల పాపప్పుడు చనిపోవడం జరిగింది ఆ విషయం మేము మా ఐసెస్ రామారావు స్కూల్ హై స్కూల్ తరఫున మా ఫ్రెండ్స్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది దానికి మా ఫ్రెండ్స్ అందరూ కనెక్ట్ అయ్యి వాళ్ళకు తోచినంత అమౌంట్ లెక్క సాయం చేస్తామని అమౌంట్ చేశాము మొత్తం బ్యాచ్ మా బ్యాచ్ నైన్టీన్ ఎయిట్ నైంటీ నైన్ బ్యాచ్ మొత్తం అమౌంట్ కలెక్ట్ చేసింది ఒక లక్ష అరవై వేల రూపాయలు కలెక్ట్ చేసి పాప పేరు మీద ఎస్బీఐలో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాము అందుకు మా విలేజ్ తరపు నుంచి మా ఫ్రెండ్స్ అందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ ఇలాంటి ఫ్రెండ్స్కి మిగతా చాలామంది ముందుకు రావాలని ఆశిస్తున్నాము ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలామంది పేదవాళ్ళకి తెలియని వాళ్ళకి మనం హెల్ప్గా ఉంటామని మనం అందరం కలిసి ముందుండి నడిపియాలన్న ఆలోచనతో ఇవాళ ఈ బాండు రాజుకి ఇయ్యడం జరుగుతుంది దీనికి విచ్చేసిన ప్రతి విలేజ్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్స్ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ప్రతిసారి మనం ఇదే లెవెల్లో ఉండి మనని ఇన్స్పిరేషన్ తీసుకొని మిగతా వాళ్ళు సహాయం చేయడానికి ముందుకు రావాలని నేను ఒక కోరుకుంటున్నాను ఎందుకు ఇచ్చిన అవకాశం రామవరం గ్రామం మా ఫ్రెండ్ రాజుగారి భార్య అనుకున్న పరిస్థితుల్లో ఆరోగ్యం బాగలేక చనిపోవడం జరిగింది ఆ పాప చిన్నపిల్ల కాబట్టి ఆమె కొంచెం ఆర్థిక సహాయం కోసం మా ఫ్రెండ్స్ అందరం కలిసి కొంత అమౌంట్ జమ చేసి ఫిక్స్డ్ చేయడం జరిగింది నేను పర్సనల్గా తీసుకొని మా ఫ్రెండ్స్ దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర లక్ష రూపాయలు కలెక్ట్ చేసి మా ఫ్రెండ్స్ తరఫున నైంటీ థౌసండ్ నా పర్సనల్గా మా ఫ్రెండ్స్ తరఫున ఒక డెబ్బై కలెక్ట్ చేసి మొత్తం పాప పైన ఫిక్స్ చేయడం జరిగింది ఈ విషయాన్ని మా టెన్త్ క్లాస్ బ్యాచ్ కాదు ఇలా అందరూ తీసుకొని ఈ విధంగా సహాయం చేయాలని కోరుకుంటున్నాం స్నేహం ఎప్పటికీ నిలిచి ఉంటుంది స్నేహం మేర జీవితం స్నేహం మేర శాశ్వతం నా పేరు రాజు మా భార్య పేరు రాజ్యలక్ష్మి అనారోగ్యం కారణంగా కుందనపల్లి మా మా ఫ్రెండ్స్ అందరూ మా టెన్త్ క్లాస్ బ్యాచ్ మాకు సహాయం చేసిర్రు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అలాగే మా ఫ్రెండ్స్ ఇంకో రవీందర్ రవీందర్ వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా సుఖం నాకు కనెక్ట్ చేసి డబ్బులు ఇచ్చారు ఇంతమంది స్నేహితులు ఇచ్చినందుకు చాలా సంతోషం ఇంకా నాలాంటి వాళ్ళు లేని వారికి ఎవరికైనా అందరు సహాయం చేయాలని తెలుపుకుంటున్నాను నేను కూడా వేరే వాళ్ళకి నాకు తోచిన సహాయం సుత నేను చేస్తా అట్లా అనేది ఏం లేదు ప్రశ్నించిన అందరికీ మా క్లాస్మేట్లు అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు వచ్చిన వాళ్ళు రాని వాళ్ళ సో అందరికీ పేరు పేరిన ధన్యవాదాలు తెలుపుకుంటూ దండాలు ఇంకా అందరికీ దండాలు వచ్చని వాళ్ళు మా బాయ్స్కు గర్ల్స్కు అందరికీ పేరు పేరిన దండాలు నా పేరు బాలరాజు మాది నందారం గ్రామ పంచాయతీ మేము నైంటీ ఎయిట్ నైంటీ నైన్ బ్యాచ్ టెన్త్ మాది కుందరామపల్లి గ్రామంలో మితుకురాజు అనే మా చిన్ననాటి స్నేహితునికి వాళ్ళ భార్య చనిపోవడం జరిగింది కాబట్టి మీ అందరం కలుసుకోవాలని వచ్చి పాపకు మాకు తగిన సహాయం చేయాలని వచ్చినాము ఒక లక్ష అరవై వేలు ఎస్బీఐలో ఫిక్స్డ్ డిపాజిట్ చేసినాము ఇందులో బంధాల కంటే బలంగా వచ్చేది స్నేహమే కాబట్టి స్నేహ బలం చాలా బా బలమైనది కాబట్టి ఈ ఒక మా బ్యాచ్ ఇలాంటిది ఎన్నో బ్యాచ్లు ఉన్నాయి అందరూ కూడా ఇలా ఇలాంటి సహాయ సహకరించాలి అందాలని ఉండాలని మేము కోరుకుంటూ వాళ్ళ భార్యకు ఆత్మకు శాంతి చేకూడాలని మా అందరి తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను